ప్రజలకి మేలు చేసే విషయంలో ఇద్దరిలో ఎవరు గొప్ప నాయకుడు? చంద్రబాబు గొప్ప నాయకుడు, జగన్ గొప్ప నాయకుడు? రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఒక్క కామెంట్ అడుగుతున్నా నాకు మా టీంకి కొండంత బలం మీరు ఇచ్చే కామెంట్. ప్రజలకు కూడా తెలియాలి, రాజకీయ నాయకులకు తెలియాలి ఎవరు ఏంటని ప్రజలు అనుకుంటున్నారని. కాబట్టి కనీసం వెయ్యి కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నా దయచేసి కామెంట్ వేసేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. టీటీడీ కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. కేసు విచారణ చేస్తున్న సిట్ అధికారులు కీలక వ్యక్తిని అరెస్ట్ చేశారు. సుప్రీం ఆదేశాల మేరకు ఈ కేసు విచారణ చేపట్టిన అధికారులు ఇప్పటికే పలువురు నెయ్యి కంపెనీల ప్రతినిధులను అరెస్ట్ చేశారు. సరఫరా మీద పూర్తి సమాచారాన్ని సేకరించారు. నాణ్యత నివేదికల్ని పరిశీలన చేశారు. అయితే ఇప్పుడు ఈ అరెస్టు తర్వాత టీటీడీలో గతంలో కీలక హోదాలో పనిచేసిన వ్యక్తి విచారణకి రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. టీటీడీ కల్తీ నెయ్యి కేసులో సిట్టు విచారణ వేగవంతమైంది. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి వ్యక్తిగత సహాయుడు కడూరు చిన్న అప్పన్నని అరెస్ట్ చేసింది. రుయాలో వైద్య పరీక్షల తర్వాత నెల్లూరు ఏసీబీ కోర్టుకు తరలించారు. ఇప్పటివరకు ఈ కేసులో రాజకీయ నేపథ్యంలో ఉన్న తొలి అరెస్ట్ ఇదే. చిన్న అప్పన్నది విజయనగరం జిల్లా తెర్లాం మండలం పాముల వలస. హైదరాబాద్ కేంద్రంగా వైవి సుబ్బారెడ్డి వ్యక్తిగత వ్యాపారాలకు సంబంధించిన వ్యవహారం చూస్తూ ఉంటారు. టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా వ్యవహారంలో అప్పన్న మీద సిట్ పూర్తి సమాచారం సేకరించింది. గత జూన్ నాలుగో తేదీన చిన్న అప్పన్నని తిరుపతిలో సిట్ కార్యాలయానికి పిలిపించి ఈ విషయం మీద విచారణ చేసింది. సుమారు మూడున్నర నెలల తర్వాత supreme court ఆదేశాలతో సిట్టు దర్యాప్తు తిరిగి ప్రారంభించింది. ఆ వెంటనే కీలక పరిణామం చోటు చేసుకుంది. విచారణ నిమిత్తం దర్యాప్తు అధికారులు రీసెంట్గా తిరుపతి సిట్ కార్యాలయంలో చిన్న అప్పన్నని పిలిపించారు. హైదరాబాద్, విశాఖపట్నం సిబిఐ కార్యాలయాల నుంచి వచ్చిన ముగ్గురు డిఎస్పీలు, ముగ్గురు సిఐలు విచారణలో పాల్గొన్నారు. విచారణ తర్వాత చిన్న అప్పన్నను అరెస్ట్ చేశారు. రిమాండ్ రిపోర్టులో అతన్ని ఏ ట్వంటీ ఫోర్గా పేర్కొన్నారు. చిన్న అప్పన్నను అరెస్టుతో తదుపరి వైవి సుబ్బారెడ్డి మీద నోటీసులు జారీ చేసి విచారించే అవకాశం ఉంది. కేసు దర్యాప్తు మరింత కీలకంగా తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఇక నుంచి ఈ కేసులో కీలక విచారణలు అవసరమని, అనుగుణంగా అరెస్టులుంటాయనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మరోపక్క ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుపతిలో భక్తులకు రద్దీ నెలకొంది. రీసెంట్గా వేలాది మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. టోకెన్ లేని సర్వదర్శనం భక్తులకి స్వామివారి దర్శనానికి దాదాపు పది గంటల వరకు సమయం పడుతుంది. సుమారు వెయ్యి వంద మందికి పైగా అంశాలు పాలక మండలి త్వరలో జరగబోయే సమావేశంలో చర్చకు రానున్నాయి. వీటి మీద క్షుణ్ణంగా చర్చించి ఆ తర్వాత వాటి మీద తీర్మానాలను ఆమోదించబోతున్నారు. శ్రీవారి దర్శనాల నిర్వహణలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం మీద, భవిష్యత్ కార్యాచరణ మీద టీటీడీ పాలక మండలి చర్చించబోతోంది. ఏఐని వినియోగించడం వల్ల సామాన్య భక్తులకు కూడా గంట నుంచి రెండు గంటల శ్రీవారి దర్శనాన్ని కల్పించవచ్చని టీటీడీ అభిప్రాయపడుతోంది. దీని మీద పాలక మండలి సభ్యులు చర్చించబోతున్నారు. అలాగే శ్రీవాణి దర్శన టికెట్ల జారీలో మార్పుల మీద చర్చించబోతున్నారు. శ్రీవాణి భక్తులకు మరింత సౌకర్యంగా శ్రీవారి దర్శన టికెట్లు జారీ చేయడానికి వీలుగా తిరుమలలో కొత్త దర్శన టికెట్ల ఏర్పాట్లు చేసే విధంగా అవకాశం ప్లాన్ చేయబోతున్నారు. శ్రీవాణి భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా టికెట్లు జారీ చేయాలని టీటీడీ పాలక మండలి గతంలో తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా ఇదివరకే ఓ కేంద్రం కూడా ఇక్కడ ఏర్పాటైనటువంటి సంగతి మనకు తెలిసిందే. తిరుమల అన్నమయ్య భవన్ ఎదురుగా ఏర్పాటైన శ్రీవాణి దర్శన టికెట్ల కేంద్రాన్ని అప్పట్లో బీఆర్ నాయుడు లాంఛనంగా ప్రారంభించారు. దీని నిర్మాణం కోసం టీటీడీ దాదాపు అరవై లక్షల వరకు ఖర్చు పెట్టింది.